నల్లేరు కాడల పచ్చడి తయారు చేస్తున్నాను చూడండి. ఒక చెట్టు ఇంట్లోనే వేసుకున్నాము. అది కోసి దాన్ని శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసుకుని ప్రతి గొనుపుకి పీచు తీసుకుని చెయ్యి దురద పెడుతుంది, అంటే నూగుంటుంది చెయ్యి.
ఆకుల్లాగా చిన్న పెద్ద సైజుల్లాగా ఉంటాయి, పొడవుగా పాకుతుంది.
అందుకని ప్రతి గొనుపుకి మనం చేతితో గొనుపు గొనుపుకి పీచు తీసుకుని అప్పుడు ఒక పక్కన పెట్టుకోవాలి. ముందే కడిగేసి ఉంచుకుంటాం కనుక ఇంక మళ్ళీ కడిగే పని లేదు,
ఇలా ముక్కలు కోసుకోవాలి. ప్రతి గొనుపు గొనుపుకి ముక్క కింద కోసి దీనికి కొమ్మ వచ్చిందనమాట పక్క నుంచి. ఈ కొమ్మ కూడా పెరుగుతుంది, బాగుంటుంది. ఇదిగో ఇలా నార తీసుకోవాలి. ఇదిగో ఇదిగో వచ్చింది కదా, ఈ పీసు గొనుపుకి నార వస్తుంది. పీచు, తెలుగులో పీచు అంటారు, నార అంటారు. లేకపోతే దురద దురద దురద. ఇక్కడ మసి ఇక్కడ పట్టుకుని ఇలా లాగాలి. ఇలా లాగితే ఇది ఇలా వచ్చి దాన్ని ఇలా ముక్కలు కోసుకోవాలి. ఈ చివరి పట్టుకుని లాగితే ఇలా ఇది ఇలా వస్తుంది అనమాట. అప్పుడు మనం మధ్యలో కోస్తే ఇలాగ ఇరుగుతుంది.
బాగుండదు. అదిగో చూసారా, నేత కొమ్మలకున్న ఆకులు కూడా మనం ఉంచుకోవచ్చు, బాగుంటుంది.
పచ్చడి చేయాలి. అర కేజీ కోస్తే పావు కేజీ
అవి తీసుకుని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, చింతపండు కడిగి నానబెట్టుకుని ముందు ఉంచుకోవాలి కదా.
గ్రాములు
అవన్నీ ఇత్తడి కళాయిలోనే వాడతామండి మేము అన్నీను, ఇత్తడి గిన్నెల్లోనే వండుకుంటాము.
కోసుకోవాలి. ముప్పై గ్రాములు ఎండుమిరపకాయలు వేయాలి.
ఎండుమిరపకాయలు, ధనియాలు వేసాను. అవి ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకుని తీసేసి
తీసురా కాదు మరి ఎర్రగా కాకుండా మంచి కలర్ వచ్చింది, తీసేయాలి.
ఒక గిన్నెలోకి తీసుకుంటే చల్లారిన తర్వాత వేసుకోవచ్చు, లేదా మిక్సీలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. జీలకర్ర పచ్చిదే వేసుకోవాలండి, ఎల్లుల్లిపాయలు కూడా పచ్చివే వేసుకోవాలి. అలాగైతేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఆ చింతపండు నానబెట్టిన నీళ్ళు కొంచెం, చింతపండు కొంచెం వేసుకున్న తర్వాత నల్లేరు కాళ్ళు నూనెలో వేసి మళ్ళీ వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత అందులోనే కళ్ళుప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటే చల్లారుతుంది. ఈలోగా రెండు అంగుళాలు అల్లం ముక్క కూడా వేసుకోవాలి.
అల్లం కూడా బాగా వేగిన తర్వాత రెండు వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుని, అది కరివేపాకు కూడా వేసాను చూసారా, అల్లంతో పాటు. అది వేగిపోయినాయి, తీసేస్తున్నానండి. గిన్నెలోకి తీసుకుంటే చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోవచ్చు. ఇందాక ఎండుమిరపకాయలు జీల ధనియాలు డైరెక్ట్గా మిక్సీలో వేసానని అనుకుంటారు, కానీ అంత వేడి ఉండవు. నల్లేరు కాళ్ళు కొంచెం వేడి ఎక్కువ కనుక గిన్నెలోకి తీసుకున్నాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా పచ్చివి వేసుకోవాలండి. ఒక పాయ మొత్తం వేసాను. అప్పుడు మిక్సీ వేసుకోవాలి. రెండు మూడు సార్లు ఒక రెండు నిమిషాలు మిక్సీ అయిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుంటే బాగా మెత్తగా నలుగుతుంది. మెత్తగా నలిగిన తర్వాత ఇగోండి తీసి శుభ్రంగా ఊడ్చుకుని లాస్ట్లో కొంచెం తాలింపు అయిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి కడుక్కుంటే బాగుంటుంది. మరి కొంచెం నూనె పోసి తాలింపు వేస్తానండి. తాలింపు వేగిపోయింది. పచ్చడి వేస్తున్నాను చూడండి. బాగా ఊడ్చుకుని వేసిన తర్వాత కొంచెం కడుక్కుని నీళ్ళు వేస్తే, ఈ పచ్చడి చేసినప్పుడు అది కడిగి వేస్తేనే రుచి వస్తుందని పెద్దలు చెప్తుంటారు. ఈ నల్లేరు కాళ్ళ పచ్చడి తింటే నరాల వీక్నెస్కి, అలాగే మోకాళ్ళు నొప్పులకి, ఎముకలు పటిష్టానికి దివ్య ఔషధం అని చెప్పేసి ఆయుర్వేద వైద్యులు చెప్తుంటారు. ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుసండి, ఇది పట్టణంలో ఉన్న వాళ్ళకి తెలియదు. మాది పల్లెటూరు వాతావరణం బాగా తెలుసునండి, అందుకని నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నేను తిన్నాను, నాకు చేయడం కూడా వచ్చు కనుక పిల్లలకి చేసి పెడుతుంటాను.
సూపర్ ఉంది. నానమ్మ చేసిన నల్లేరు పచ్చడి చాలా బాగుంది, సూపర్.
అగో చూడండి, మా మనవడికి పెడుతున్నాను. మా మనవడు కూడా చాలా బాగుంది నానమ్మ అని చెప్పాడు. సరేనండి. కానీ బాగు చేసేటప్పుడు మాత్రం చేతులకు నూనె రాసుకోవడం మర్చిపోకండి. పక్కన ఒక క్లాత్ పెట్టుకోండి. నూనె రాసుకుని అది తీసినప్పుడల్లా చేయి తుడుచుకుంటూ ఉండాలి మళ్ళీ. అంతే, మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. వారానికి ఒక్కసారి కాకపోయినా నెలకు ఒక్కసారైనా చేసుకుని తినండి, ఆరోగ్యంగా ఉండండి.
నానమ్మ చేసింది నల్లూరి కాడ పచ్చడి చాలా బాగుంది. అయినాను మీరు ఈ రెసిపీ ట్రై చేయాలి.